ప్రస్తుతం మనతో పాటు ఉద్యమకారుడు cheruku sudhakar గారు మనతో ఉన్నారు. అయితే ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతా ఉంది. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ తల్లి విగ్రహ మార్పు ఒక చర్చగా మారింది. ఈ అంశాలు సార్తో మాట్లాడి తెలుసుకుందాం. సార్, ఎట్లా చూడొచ్చు విగ్రహ మార్పుని?
అంటే రాష్ట్ర ప్రభుత్వము సుదీర్ఘకాలం ప్రతిపక్షంలో ఉండి అధికారంలోకి వచ్చిన తర్వాత కొంత నిగ్రహం ఉండవలసి ఉంది. నిగ్రహం ఉన్న వాళ్ళు ప్రజల ఆకాంక్షలు ఏ మేరకు మనం ఇది చేయగలుగుతాము, మనం ఏ మాట ఇచ్చినామో అది ఎట్లా పరిష్కారం చేయలేదు దాని మీద చాలా మల్లగుల్లాలు పడతారు, మేధావులు పిలుచుకుంటారు, ప్రజా సంఘాలు పిలుచుకుంటారు, ప్రతిపక్షాలు పిలుస్తారు, అభివృద్ధిలో భాగస్వామ్యమైనటువంటి అన్ని పక్షాలు పిలుస్తారు. దురదృష్టం ఏమిటంటే తెలంగాణ వచ్చిన తర్వాత 10 ఏళ్ళు ప్రతిపక్షంలో కూర్చున్న తర్వాత వచ్చిన ఒక అరుదైన అవకాశాన్ని ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వంలో కొనగూడలేదని ప్రజలు అసంతృప్తున్నారో దాన్ని ఎట్లా పరిష్కారం చేయగలుగుతాం అనుకుంటే వాళ్ళు పాలకపక్షంగా బ్రతకగలుగుతారు. మనము అధికారులకు వచ్చిన తర్వాత చేసేటువంటి కార్యక్రమాల్లో నాకు తెలిసి అత్యంత విధ్వంసకరమైన పాత్ర ఏదైనా ఉంటే హైడ్రా ఆల్రెడీ పోషించింది. హైడ్రా ఏంటిది? ఇల్లు కూలగొట్టేటువంటి పాత్ర, ఇది కట్టేటువంటిది. ఇది ఏం కడుతున్నారు ఇప్పుడు తెలంగాణలో? నేను అడుగుతా ఉన్నా, తెలంగాణ తల్లి అనే రిలవెన్స్ ఎట్లా వచ్చింది అంటే ఇవి చరిత్ర తెలియక ఏది పడితే అది మాట్లాడతారు. తెలంగాణ రాష్ట్రం కోసం ఒక సాధన కోసం అనేకమైనటువంటి కష్టాలు పడుతున్నప్పుడు ఎగ్జిస్టెన్స్లో ఆనాడు ఎట్లయితే తెలుగు తల్లి అనేటువంటి తీసుకొని వచ్చిండ్రో దానికి ఏ రూపమైతే ఇచ్చినారు, తెలుగు తల్లి అనేటువంటి ఒక భావన ఏదైతే ఉందో భాషకు సంబంధించినటువంటి అంశం నుంచి రెండు తెలుగు రాష్ట్రాల ఐక్యతను దృష్టిలో పెట్టుకొని ఒక ప్రయోజనం నెరవేర్చడం కోసం ఒక డిజైన్ చేసి దేశంలో ఈ డిజైన్ చేసేటువంటిది ఒక తల్లి అనే పేరు మీద మీరు గంగామాత, మీరు ఒకసారి నెట్లో కొట్టి చూస్తే మళ్ళీ ఒకసారి చూడండి జాగ్రత్తగా. నేను నా గమనంలో నేను ఒకసారి బృందావనం పోయినాను, ఎక్కడ మైసూరు అవతల ఉంది కదా, పోయినప్పుడు అక్కడ కూడా కావేరి తల్లి విగ్రహం ఉంటుంది. మీరు కావేరి తల్లి విగ్రహం నెట్లో కొట్టిన తర్వాత మీరు చెప్పిన అన్ని తల్లుల విగ్రహాలన్నీ కూడా చూడండి, గంగామాత మిగతా కానీ. సహజంగానే దేవుడు అనేటువంటి భావం నుంచి తల్లి అనే భావాన్ని కలిపేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటాం. మీరు పాటలు కూడా వినుంటే లోకం అనే కోవెలలో వెలిసిన దీపం అమ్మ అని చెప్పి ఒక పాట ఉంటుంది, వినుంటారు బహుశా, నెట్లో కొడితే వస్తుంది. అంటే అమ్మ ఈ భూప్రపంచంలో ఈ లోకం అనే కోవెల్లో ఆమెనే దేవత అని చెప్పేసి చెప్పేటువంటి ప్రయత్నం. సహజంగానే దేవతా రూపాన్ని అట్లా ఆపాదించడం అనేది ప్రపంచవ్యాప్తంగా మనం కేవలం భారతదేశంలో జరగదు ఇది. మీరు ఈజిప్ట్ పోయినా అదే జరుగుతుంది, మాయన్ సంస్కృతి ఉన్నటువంటి లాటిన్ అమెరికా కంట్రీస్ పోయినా అదే జరుగుతుంది, లేకపోతే అమెరికాలోనే అదే జరుగుతుంది, రకరకాలుగా ఉంటుంది ఇట్లా. అట్లా ఆనాడు తెలంగాణ ఉద్యమంలో మలిదశ ఉద్యమంలో ముఖ్యంగా టీఆర్ఎస్ ప్రారంభమైన తర్వాత ఒక మంచి పీక్ స్టేజ్లో జరుగుతున్న తరుణంలో ఇవాళ బిఎస్ రాములు గారు కానీ మంచి మంచి పోయెట్స్, చిత్రకారులు అందరినీ కూడా పిలుచుకొని ఒక రూపం తెలంగాణ తల్లికి ప్రత్యామ్నాయంగా ఇవాళ ఉద్యమ స్వరూపాన్ని చెప్పడం కోసం అట్లా దగ్గర ఒక ప్రయత్నం చేద్దామని చెప్పి చాలా డిజైన్ తెప్పించింది. ఇదే నాకు మంచిగా గుర్తుంది, ఇక్కడనే చాలా డిజైన్ తెప్పించి సుధాకర్ రకరకాల ఇట్లా వచ్చినాయని కూడా వారు చెప్పున్నారు. దీనికి ముందు కూడా ఈ కాన్సెప్ట్ని ప్రపోజ్ చేయడం కోసం మీరు వచ్చిన తర్వాత congress party డిస్ప్యూట్ వచ్చిన తర్వాత తెలంగాణ సెక్రటేరియట్లో పెట్టాలనే ప్రయత్నం జరుగుతున్నప్పుడు చాలామంది తమ చేసిన ప్రయత్నాలు కూడా పెట్టారు. దాంట్లో నేను నిన్న చూసిన దాంట్లో 2007లో నల్గొండ జిల్లాలో మన విజయశాంతి గారు, రాములమ్మగా ఉన్నటువంటి విజయశాంతి గారు మా సుధగాని వెంకటేష్ పెడితే ఒక విగ్రహం ఆవిష్కరణ ఫస్ట్ టైం తెలంగాణలో ఒక ప్రయత్నం చేసినారు. అనేకమైన ప్రయత్నాలు చాలామంది చేసినారు పెట్టడానికి. బట్ ఆ సందర్భము ప్లస్ రాజకీయంగా పార్లమెంట్ సభ్యుల్ని గెలుచుకొని వ్యవస్థాగతమై ఒక ఆఫీసు వ్యవస్థ ఎమ్మెల్యేలు ఉండి ఫోర్ ఫ్రంట్లో మూవ్మెంట్ నడుపుతుంది కాబట్టి అది అందరిని పిలిపించుకొని చేసిన డిజైన్ ఏదైందో ప్రజలకు వెళ్ళిపోయింది. ఇది వెళ్ళిపోయినటువంటి రిలవెన్స్ తెలంగాణ వచ్చిన తర్వాత ఎంత ఉంది అంటే చరిత్ర అది వేరే చర్చ చెప్పుకోవచ్చు. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత దాని రిలవెన్స్ ఎంత ఉందని చర్చ మాట్లాడాలనుకుంటే అది వేరే సెషన్. బట్ ఇప్పుడు నేను అడుగుతున్నా, 10 ఏళ్ళు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత అభివృద్ధి పదంలో ఉంది లేదనే డిస్ప్యూట్ అది చర్చ వేరే చేయదలుచుకున్నప్పుడు కూడా 10 ఏళ్ల తర్వాత నువ్వు ఇప్పుడు తెలంగాణ తల్లి అనేదాన్ని నీకు ఇష్యూ నాన్ సీరియస్ కదా. నువ్వు తెలంగాణ రాజకీయాల్లో ఏం మిగిలింది, ఉద్యమకారులకు ఏం చేయవలసింది, ఉద్యమ శక్తులు ఏం కోరుకున్నారు, సబ్బండ వర్ణాలు ఏం కోరుకున్నారు, నువ్వు చెప్పిన మేనిఫెస్టోలో ఏం చెప్పినవు, నువ్వు చెప్పినటువంటి అనేకమైనటువంటి తీర్మానాలు ఉన్నాయి కదా, కామారెడ్డి డిక్లరేషన్ ఉన్నది, ఇంకేదో డిక్లరేషన్, ఉదయపూర్ డిక్లరేషన్, ఇవన్నీ ఉన్నాయి కదా. మరి ఎస్సీ ఎస్టీ బీసీలకు సంబంధించినటువంటి చట్టసభలో ఏడికి పంపాలా, ప్రతి పార్లమెంట్లో ఇద్దరు ముగ్గురు బీసీలను పంపాలి, ఇవన్నీ ఉన్నాయి కదా. కులగణన ఇన్ని ఇష్యూస్ ఉన్నాయి కదా. ఇన్ని ఇష్యూస్ వదిలిపెట్టి ఇప్పుడు నువ్వు చెప్తున్నటువంటి ఏదైతే ఈ ప్రయత్నం ఉందో చాలా కృతకమైన ప్రయత్నము, అన్నెసెసరీగా పలచపరచుకోవడం తప్ప ఇంకేమీ కాదు. రెండవది, ఇంతకుముందు సోదరుడు జగదీష్ చెప్పినట్టుగా మీరు పెట్టదలుచుకున్న ప్రయత్నాలు మేము కూడా తెలంగాణ తల్లి పేరు మీద తెలంగాణ తల్లిని ఇట్లా పూజిస్తాం అనుకోదలుచుకుంటే మీరు డిజైన్ చేసిన దాన్ని గాంధీ భవన్లో పెట్టుకోండి, గాంధీ భవన్ ఎదురుగా పెట్టుకోండి. బట్ సెక్రటేరియట్లో ఆల్రెడీ మనం ఎస్టాబ్లిష్ చేసి ఏదో చేసినాం. నాకు ఒక దశలో ఏమనిపించింది ఇవాళ ఇవన్నీ చేస్తూ ఉంటే మీకు బాగా గుర్తుకొస్తే ఫ్లైఓవర్ దగ్గరలో ఒకప్పుడు తెలంగాణ తల్లి విగ్రహం ఉండేది.
మంచిగా గుర్తుందా మీకు? ఉంది కదా. అది ఎక్స్టెన్షన్ లోపల పోయింది. అది తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత తెలుగు తల్లి విగ్రహానికి రిలవెన్స్ కూడా లేదు. చాలా సాదా యాదృచ్ఛికంగా అది వెళ్ళిపోయింది, అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ దాన్ని అంటే తెలుగు తల్లి విగ్రహాన్ని మళ్ళీ చూపెట్టడం కోసం బతుకమ్మ లేకుండా, ఇంకొక ఆ రకమైనటువంటి హావభావాలు లేకుండా ఇప్పుడు చేసే ఒక ప్రయత్నం ఏదైతుందో మరి ఏం సాధిస్తానికి మళ్ళీ తెలుగు తల్లిని రివైవ్ చేయాల్సి కూడా నాకేం అర్థం కాలేదు. నేను స్ట్రైట్గా అడుగుతా ఉన్నా, ఇవాళ మీరు నిజంగానే తెలంగాణ తల్లి ఎడల సీరియస్ ఉంటే తెలంగాణ రాష్ట్రం కోసం ఒక రీజనల్ పార్టీకి ఏ ఆకాంక్ష, ఏ స్పిరిట్ ఉంటుందో ఆ స్పిరిట్ తోటి పనిచేసే ప్రయత్నం చేస్తే మీరు తెలంగాణ తల్లికి ప్రాణం పోసినట్టే లెక్క. తెలంగాణలో ఇవాళ అట్టడుగు వర్గాల యొక్క ఆకాంక్షలు ఏవైతున్నాయో అధికారం కోసం, అంటే రాష్ట్రం రాకముందు నుంచి స్వరాజ్యం వచ్చిన కాంచి ఈ రెండు రాష్ట్రాల్లో బడుగులు కొట్లాడుతున్నారు. ముఖ్యంగా తెలంగాణ ఇచ్చేప్పుడు వారు చెప్పిన తెలంగాణ తల్లి సోనియా గాంధీ చెప్పిన దాని ప్రకారం ఈ రాష్ట్రం తెలంగాణ ఇచ్చేది సబ్బండ వర్ణాల ఆకాంక్ష నెరవేర్చడానికి, వాళ్ళకు రాజకీయ అధికారంలో భాగస్వామ్యం చేయడానికి సోనియా గాంధీ గారు ఎండార్ చేసేప్పుడు చెప్పినటువంటి మాట, మీరు ఉదయపూర్ డిక్లరేషన్ చెప్పిన మాట ఇంతకుముందు చెప్పున్నాను. ఇవన్నీ వదిలిపెట్టి నేను ఎర్ర రంగేస్తా, పచ్చ రంగేస్తా, నేను కాళ్ళ కడాలు తీసేస్తా, ఇంకేదో పెట్టుకుంటే ఇది చర్చ కాదు. Unnecessarily you are drawing the attention for different things. ఏది చేయాలో దాన్ని వదిలిపెట్టి నువ్వు అనవసరమైనటువంటి వివాదాస్పదం చేస్తున్నావు. రెండవది, వాళ్ళ లీడర్షిప్ కూడా సంతృప్తిగా లేదు. ఎందుకు revanth reddy గారు పదే పదే వివాదాల్లో చిక్కుకోవడం ఒక పనిగా పెట్టుకోవడం నాకేం అర్థం కాదు. నేను ఒక మిత్రుడిగా విజ్ఞప్తి చేస్తున్నా, ఇది కాదు పద్ధతి కాదు. మీరు చేయదలుచుకుంది ఇప్పుడు చాలా పనులు ఉన్నాయి. అన్నిటికంటే ముఖ్యంగా తెలంగాణ అమరవీరుల స్తూపం ఉంది కదా, మీ అందరు మంచి జ్ఞాపకం చేయాలి. మన రాళ్ళల్లో కూడా అమరవీరులలో కూడా తెలంగాణ తల్లిని ఎందుకు చూసుకుంటామంటే ఈ రాష్ట్రం కోసం కొట్లాడినట్టు పిల్లలు కాబట్టి చూసుకుంటున్నాం. ఇన్ని ఆకాంక్షలు, ఇన్ని విషయాలు వదిలిపెట్టి నువ్వు ఏ రంగు చీర ఏం మార్చాలి, కిరీటం ఉంచుదునా తీదునా, ఇప్పుడు చాకల ఐలమ్మ విగ్రహం పెట్టాలి, ఆమె లెవెల్లో తెలంగాణ తల్లిని చూసుకోవాలి. నిన్న మన ఇంతకు పోస్ట్ మా విమలక్కనో బెల్లి వెళ్తున్నా ఇంకోరి లాగానే ఉండాలని చెప్పేసి నేనేమంటున్నా, భావనలో ఆనాడున్న పరిస్థితుల్లో వాళ్ళు డిజైన్ చేసిండ్రు, అయిపోయింది. You want to negate, okay, నువ్వు పట్టించుకోకు, దానికోసం ఇంత ఇది ఎందుకు? తర్వాత రాజీవ్ గాంధీ విగ్రహం కోసం ఇంత తణుకులాడి దాని ప్లేస్లో మళ్ళీ ఏదో అపవాదం వస్తుందని చెప్పేసి ఈ ధనాధన వచ్చేసి పెట్టుకునే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారు? మీకు చాలా పనులున్నాయి, మీరు చేయదలుచుకుంటే. ఇప్పటికే చాలా వివాదాలు ఉన్నారు, ప్రజలు ఒక దిక్కు ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వం క్రియాశూన్యంగా ఉండడం తప్ప క్రియాశీలకంగా ఏమీ చేయడం లేదు. కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తా అంటే కేసీఆర్ ఇదివరకు చేసినటువంటి ఏదైతే పనులు ఉన్నాయో దాన్ని రెడ్యూస్ చేయడం వల్ల రిడక్షన్ చేయడం కాదు, అంతకంటే పెద్ద గీత గీయాలి నువ్వు చేయదలుచుకుంటే. That is the only task for Congress leadership. అందరూ విజ్ఞప్తి చేస్తున్నా, మీరు చేయదలుచుకుంటే చాలా పనులు ఉన్నాయి. సోదరులు చాలామంది చెప్పినట్టుగా మీరు ఆ విగ్రహాలు ఎక్కడన్నా పెట్టుకోండి, కానీ సెక్రటరియట్లో పెట్టాల్సినటువంటి హిస్టారికల్ సందర్భం కాదు ఇది. అనవసరమైన వివాదాలు తప్ప ఇంకేం కాదు. అంత మించి నేను అదనంగా వారికి ఏం చెప్పదలుచుకోలేదు. ఇట్లాంటి ప్రయత్నాలు మానుకోండి. చరిత్ర పాఠ్యాంశాలలో కూడా చాలా సందర్భాలు మీరు వారి పేరు మన అందెశ్రీ గారు ఒక పాట రాశారు కదా, దాన్ని జై తెలంగాణ పాట ఉంది కదా, జై తెలంగాణ పాట స్ఫూర్తి నింపే విధంగా నీ బొమ్మ ఉండాలి కదా.
అవును.
పోనీ ఆ ప్రకారమైన నువ్వు చెప్పిన ఇవాళ జాతీయ గీతంగా తెలంగాణ సంబంధించి పెట్టుకున్నావు కదా, ఆ పాట స్ఫూర్తినిచ్చేటట్టుగా నీ యొక్క ఆర్యం ఉండాలి కదా. దీన్ని గాంధీ భవన్లో ఇదివరకే ఆల్రెడీ ఒక ఎక్స్పెరిమెంట్ చేసిండ్రు, మీ అందరూ మర్చిపోతామన్నారు. ఇప్పుడున్న బొమ్మ నిన్న మొన్న ఏదొచ్చిందో ఇంతకంటే కొంచెం వయసు రీత్యా కొంచెం పెద్దగా ఉండి ఇంతకంటే కొంచెం ఎక్కువ బలంగా ఉన్నట్టు ఇదివరకు ఒకటి తీసినారు. బహుశా దాని నుంచి కరెక్షన్ చేసి మళ్ళీ ఇదే కలర్స్, ఇదే స్టైల్. అన్నిటికంటే ముఖ్యంగా ఏదైతే బతుకమ్మని ప్రదానం చేసి వాళ్ళు చేసిన ప్రయత్నం ఉందో దాని నుంచి కూడా డివైడ్ చేసి కొత్త కొత్త ప్రయోగాలు చేసినారు. ఈ ఏ ప్రయోగాలు కూడా మీ విలువని, తెలంగాణ తల్లి విలువని, అదేవిధంగా స్వరాష్ట్రానికి సంబంధించిన ఆకాంక్షల విలువని తగ్గించేటి తప్ప పెంచేటి కావు. మీరు చేయదలుచుకుంటే ఈ రాష్ట్రం కోసం పోరాడినటువంటి అనేక మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళ తల్లున్నారు, చనిపోయిన వాళ్ళ తల్లున్నారు. ఆ తల్లులకు మీరు ఏం చేసినా తెలంగాణ తల్లికి నిజమైనటువంటి పని చేసినట్టు అవుతుందని చెప్పి విజ్ఞప్తి చేస్తాను.